సిద్దిపేట పట్టణ ప్రజలకు తెలియజేయింది ఏమనగా, మొన్న వడదెబ్బ నివారణ మందును వెంకటేశ్వర ఆలయం దగ్గర పంపిణీ చేయడం జరిగింది. ఈ పెరుగుతున్న ఎండల కొద్దీ జనాలు తట్టుకోలేకపోతున్నారు. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డిగ్రీల వరకు వస్తున్నది. కాబట్టి మళ్ళీ ప్రజల కోరిక మేరకు మా Vijaya homeo clinic Vijaya homeo clinic సౌజన్యంతో మేము రేపు భారత్ నగర్ల బాసంగారి రమేష్ గారి విగ్రహం దగ్గర యాదం టెంట్ హౌస్ దగ్గర మళ్ళా వడదెబ్బ నివారణ మందును పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కావున పట్టణ ప్రజలు అందరూ దయచేసి ఒక మంచి విన్నపం, ప్రజాసేవయే మా కర్తవ్యం, మానవ సేవే మాధవ సేవ. ఎందుకో నాకు చేయాలన్న కోరిక నాకు కలిగింది కనుక ప్రజలందరికీ అందు అందుబాటు చేయాలని ఇది ఒక చివరి క్యాంపుగా, ఇక నేను చివరి, ఎందుకంటే మాకు కూడా వయసు వయసు వచ్చింది, ఇది ఒక చివరి క్యాంపుగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించాలని నేను సంకల్పించిన. కాబట్టి రేపు ఒక పదివేల మందికి సరిపడే మందును మేము యాదం టెంట్ హౌస్ దగ్గర మేము ఈ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కావున సిద్దిపేట ప్రజలందరూ, ఎందుకంటే ఈ ఎండ దెబ్బ నుండి విముక్తి పొందడానికి ఈ యొక్క ఈ మందు చాలా దోహదపడుతుంది కనుక తిరిగి మరొక్కసారి రెండవ క్యాంపుగా రేపు సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కావున అందరూ ఉపయోగించుకొని వా వా విధిగా వాడుకోవాల్సిందిగా మనవి. వచ్చిన వాళ్లకు డ్రాప్స్ వేస్తాము, ఇంటికి ఇంట్లో ఉన్న వాళ్లకు ప్యాకెట్స్ ఇస్తాం కనుక అందరూ ప్యాకెట్స్ తీసుకొని మాకు సహకరించి వాడుకోవాల్సిందిగా విన్నపం, మా యొక్క విజ్ఞప్తి.